డిసెంబర్ ఆరు ఏడు తేదీలలో కడప నగరంలో జరుగుతున్నటువంటి రాష్ట్ర మహాసభలను జయప్రదం చేయాలని చెప్పేసి, ఈ మహాసభలను విజయవంతం కోసం జిల్లాలో ఉన్నటువంటి ప్రజానీకం అందరూ ర్యాలీ బహిరంగ సభలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి ప్రజానీకానికి పిలుపునివ్వడం జరుగుతుంది. వెనుకబడినటువంటి రాయలసీమ రాయలసీమ జిల్లాలో ఉన్నటువంటి కడప జిల్లాలో రాష్ట్ర మహాసభలు మొట్టమొదటిసారిగా జరుగుతున్నాయి. ఈ మహాసభలు రాయలసీమ అభివృద్ధికి వేదికగా కాబోతున్నాయి. రాయలసీమ జిల్లాలలో ఇటు కడప నుండి అటు అనంతపురం, చిత్తూరు ఇక్కడ ఉన్నటువంటి ఉమ్మడి నాలుగు జిల్లాల్లో వలసలు ఎక్కువైపోతున్నాయి. ఇక్కడ పరిశ్రమల స్థాపన కొరకు, నిరుద్యోగ పారుదల కొరకు ఈ మహాసభలు వేదిక కాబోతున్నాయి. ఈరోజు రాయలసీమ నుండి ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు అవుతున్నప్పటికీ రాయలసీమ డెవలప్మెంట్లో ఏమాత్రం పాలకులు నిర్లక్ష్య ధోరణితో రాయలసీమ రోజు రోజుకు వెనుకబడుతుంది. ఈ మహాసభల వేదికగా రాయలసీమ డెవలప్మెంట్ కోసం భవిష్యత్తు పోరాటానికి పోయేదాని కోసమే ఈ మహాసభలు వేదిక కాబోతున్నాయి. ఈరోజు మనం చూసుకుంటే కనుక నిన్న పదహారవ తేదీ జరిగినటువంటి నరేంద్ర మోడీ సభ ఏదైతే ఉందో అది నరేంద్ర మోడీ భజన సభగా స్పష్టంగా అర్థమవుతుంది. ఒక పక్క ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఒక పక్క ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళు ఇరువురు నరేంద్ర మోడీ నరేంద్ర మోడీని పొగుడుతూనే ఈ సభ సరిపోయింది తప్పక ఇది రాయలసీమకు లేదా కడప జిల్లాకు ఈ సభ ఏ రకమైనటువంటి ఉపయోగపడలేదని చెప్పేసి ఈరోజు స్పష్టంగా అవుతుంది. ఈరోజు ఒక పక్క రాష్ట్రంలో రాష్ట్రంలో ఖజానాలో డబ్బు లేదని చెప్పేసి ఈరోజు ఒక పక్క పాలకులు అదే కూటమి కూటమి ప్రభుత్వం చెప్తున్నప్పటికీ ఈరోజు నరేంద్ర మోడీ సభకు నాలుగు వందల కోట్లు ఖర్చు పెట్టడం చాలా దుర్మార్గము. దీనిని సిపిఐఎంఎల్ రిప్లేషన్ తీవ్రంగా ఖండిస్తుంది. అదే నాలుగు వందల కోట్లలో ఈరోజు జిల్లాకు యాభై కోట్ల చొప్పున ఖర్చు పెట్టే కానీ ఈరోజు అంతో ఇంతో అభివృద్ధి అభివృద్ధి జరిగేది. దాంతోపాటు ఈరోజు రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజ్ అని చెప్పారు. లేదా అవన్నీ ఎక్కడ తేడంలో కూటమి ప్రభుత్వం విఫలం విఫలం చెందిందని చెప్పేసి స్పష్టంగా కానొస్తుంది. ఈరోజు నాలుగు దఫాలుగా నాలుగు దఫాలుగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మన రాష్ట్రంలో పర్యటించినప్పుడు కోట్లాది రూపాయలు, వందలాది వందలాది కోట్ల రూపాయలు ఈరోజు ఖర్చు పెట్టారు. అదే నిధులను ఆయన ప్రచారానికి లేదా ఆయన బహిరంగ సభలకు ఖర్చు పెట్టే బదులు జిల్లాలకు కొంచెం చొప్పున నిధులు కేటాయించిన అభివృద్ధి జరిగేది. అందుకనే రాయలసీమ వెనుకబడి వెనుక వెనుకబడతనాన్ని పారదోలానికే ఈ ఈరోజు మహాసభలు వేదికగా అవుతున్నాయి. ఈ మహాసభలో ప్రతిదిన మహాసభలో చర్చించి మొత్తం రాయలసీమ రాయలసీమలో ఉన్నటువంటి ఉమ్మడి నాలుగు జిల్లాలు ఇప్పుడు ఎనిమిది జిల్లాల డెవలప్మెంట్ కోసం, అదేవిధంగా కడప జిల్లాలో ఉన్నటువంటి ఉక్కు ఫ్యాక్టరీ కోసం, అదేవిధంగా బద్వేల్ నియోజకవర్గంలో బాకరాపేట గిద్దలూరు రైల్వే రైల్వే మార్గం కోసం, అదేవిధంగా కచపాలో ఉన్నటువంటి రాచెరువు బద్వేల్ పెద్ద చెరువును మినీ రిజర్వేర్ కోసం, అదేవిధంగా గత టీడీపీ ప్రభుత్వంలోనే సోమశిల నుండి బద్వేల్కి ఒక టీఎంసీ నీరు కోసం జీవో వచ్చింది. ఆ జీవోను ఇంప్లిమెంట్ చేసి నీరు ఇచ్చే దానికోసం ఈ మహాసభలు వేదిక కాబోతున్నాయి. ఈ మహాసభలో చర్చించి భవిష్యత్తు పోరాటానికి ముందుకు పోతామని చెప్పేసి తెలియజేస్తున్నాం. చంద్రశేఖర్, సిపిఐఎంఎల్ రెవల్యూషన్.